నమస్తే, welcome to iNews. భారతదేశం పాకిస్తాన్ సరిహద్దులో భగ్గుమంటున్న ఉద్రిక్తతలు ఒక ప్రమాదకరమైన మలుపు తిరుగుతున్నాయి. ఈ సంక్లిష్ట సమయంలో టర్కీ చూపుతున్న తిరుగులేని మద్దతు పాకిస్తాన్ కు కొండంత అండగా నిలుస్తోంది. అయితే ఈ సహాయం కేవలం స్నేహపూర్వక హస్తం మాత్రమేనా, లేక దీని వెనుక టర్కీ లోతైన బయటకు కనిపించని వ్యూహాత్మక లక్ష్యాలు దాగి ఉన్నాయా? ఒకవేళ భారత్ పై పాకిస్తాన్ పై చేయి సాధిస్తే టర్కీకి చేకూరే నిజమైన ప్రయోజనాలేంటి? ఈ ప్రశ్నలు ఇప్పుడు కేవలం ప్రాంతీయ భద్రతనే కాకుండా ప్రపంచ రాజకీయాల సంక్లిష్టమైన చిక్కులను కూడా లేవనెత్తుతున్నాయి.
టర్కీ పాకిస్తాన్కు సహాయం చేయడానికి కేవలం పైపైన కనిపించే సాదాసీదా కారణాలు మాత్రమే కాకుండా అనేక అంతర్లీన వ్యూహాత్మక, రాజకీయ, ఆర్థిక లక్ష్యాలు ఉన్నాయని నిపుణులు క్షుణ్ణంగా విశ్లేషిస్తున్నారు. ఈ సహాయం వెనక ఉన్న నిజమైన డ్రైవింగ్ శక్తులను మనం మరింత లోతుగా తవ్వితీసి పరిశీలించాల్సిన అవసరం ఉంది. మొదటగా టర్కీ పాకిస్తాన్ మధ్య ఉన్న చారిత్రక, సాంస్కృతిక బంధాలను ఏమాత్రం విస్మరించలేము. ఉస్మానియా సామ్రాజ్యం ఉమ్మడి వారసత్వం, ఇస్లామిక్ ప్రపంచంలో ఒకరికొకరు సహకరించుకోవాలనే బలమైన భావజాలం రెండు దేశాలను తరతరాలుగా ఒక దగ్గరికి చేర్చింది. ఈ చారిత్రక స్నేహం ప్రస్తుత రాజకీయ, సైనిక సహకారానికి ఒక బలమైన పునాదిని అందిస్తోంది. టర్కీ పాకిస్తాన్ను కేవలం ఒక మిత్రదేశంగా చూడటం లేదు, ఒక సోదర దేశంగా భావిస్తోంది. ఈ బలమైన భావోద్వేగ బంధం పాకిస్తాన్కు టర్కీ చూపిస్తున్న నిస్వార్థ సహాయానికి ఒక ముఖ్యమైన చోదక శక్తిగా పనిచేస్తోంది. రెండవది, టర్కీ తన ప్రాంతీయ ప్రాబల్యం విస్తరించాలని చాలా బలంగా కోరుకుంటోంది. మధ్యప్రాచ్యం, దక్షిణాసియా వంటి కీలకమైన భౌగోళిక రాజకీయ ప్రాంతాలలో తన వ్యూహాత్మక స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి పాకిస్తాన్తో బలమైన సంబంధాలు ఉండడం టర్కీకి అత్యంత ముఖ్యం. రెండు దేశాలు అనేక అంతర్జాతీయ వేదికలపై ఒకే గొంతుతో మాట్లాడటం దీనికి ఒక స్పష్టమైన నిదర్శనం. టర్కీ పాకిస్తాన్ను ఒక నమ్మకమైన, ముఖ్యమైన మిత్రదేశంగా పరిగణిస్తోంది. తద్వారా ఈ అస్థిరమైన ప్రాంతంలో తన రాజకీయ, సైనిక ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవచ్చు. భౌగోళిక రాజకీయంగా అత్యంత కీలకమైన ఈ ప్రాంతంలో టర్కీ తనదైన ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని చాలా ఉవ్విళ్ళూరుతోంది. మూడవదిగా, టర్కీ వేగంగా అభివృద్ధి చెందుతున్న రక్షణ పరిశ్రమ పాకిస్తాన్కు సహాయం చేయడానికి ఒక ముఖ్యమైన ఆర్థిక కారణం కూడా. అత్యాధునిక డ్రోన్లు, అసెస్ గార్డ్ సోంగర్, శక్తివంతమైన బేరక్టార్ TB2, అత్యంత అధునాతన అకిన్సీ అందించడమే కాకుండా అత్యాధునిక యుద్ధ నౌకలు, మిల్జెమ్ లెవెల్ కోర్వెట్లు, ఇంకా ఇతర అత్యాధునిక ఆయుధాలను పాక్కు సరఫరా చేయడం ద్వారా టర్కీ తన సైనిక ఉత్పత్తులకు ఒక భారీ లాభదాయకమైన మార్కెట్ను సృష్టించుకుంటోంది. భవిష్యత్తులో మరిన్ని భారీ రక్షణ ఒప్పందాలు కుదిరే అవకాశం కూడా లేకపోలేదు. ఇది టర్కీ ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ఆదాయాన్ని సమకూరుస్తుంది. పాకిస్తాన్కు పెరుగుతున్న రక్షణ అవసరాలను తీర్చడం ద్వారా టర్కీ ఒక కీలకమైన ఆయుధ సరఫరాదారుగా ఎదగాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తోంది. నాలుగవదిగా కాశ్మీర్ సమస్యపై టర్కీ స్థిరమైన, దృఢమైన వైఖరి కూడా పాకిస్తాన్కు సహాయం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం. టర్కీ మొదటి నుండి పాక్ ఆకాంక్షలకు బలంగా మద్దతు తెలుపుతోంది. అంతర్జాతీయ వేదికలపై టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ స్వయంగా అనేకసార్లు ఈ అంశాన్ని చాలా బలంగా లేవనెత్తారు. ఇది భారతదేశానికి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. టర్కీ ఈ స్థిరమైన మద్దతు పాకిస్తాన్కు ఒక బలమైన నైతిక మద్దతును అందిస్తోంది. అంతేకాకుండా సైప్రస్ ఇంకా ఇతర అంతర్జాతీయ సమస్యలపై భారతదేశం కొన్నిసార్లు వ్యతిరేక వైఖరి టర్కీకి నచ్చకపోవచ్చు. ఈ భిన్నాభిప్రాయాలు కూడా పాకిస్తాన్కు సహాయం చేయాలని టర్కీ నిర్ణయాన్ని ప్రభావితం చేసుండొచ్చు. భారత్లో ఉన్న కొన్ని విభేదాలను పాకిస్తాన్కు మద్దతుగా మార్చుకోవడం టర్కీ వ్యూహంలో ఒక ముఖ్యమైన భాగంగా కనిపిస్తోంది. చివరిగా ఇస్లామిక్ ప్రపంచంలో నాయకత్వం కోసం టర్కీ, పాకిస్తాన్ మధ్య ఒక సూక్ష్మమైన అంతర్లీనమైన పోటీ ఉంది. అయితే ప్రస్తుత క్లిష్ట పరిస్థితుల్లో ఒకరికొకరు సహాయం చేసుకోవడం ద్వారా తమ ఉమ్మడి లక్ష్యాలను చేరుకోవచ్చని రెండు దేశాలు బలంగా నమ్ముతున్నాయి. పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడం ద్వారా టర్కీ ఇస్లామిక్ దేశాలలో తన పలుకుబడిని, ప్రాముఖ్యతను మరింతగా పెంచుకోవాలని చాలా ఆశగా చూస్తోంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే, ఒకవేళ భారత్పై పాకిస్తాన్ పైచేయి సాధిస్తే టర్కీకి నిజంగా ఏం లాభిస్తుంది? ఈ విషయంలో విశ్లేషకులు అనేక రకాల కోణాలను చాలా లోతుగా పరిశీలిస్తున్నారు. ప్రాంతీయంగా టర్కీ ప్రాబల్యం మరింత పెరుగుతుంది. పాకిస్తాన్ ఒకవేళ బలపడితే అది టర్కీ ఒక బలమైన, విశ్వసనీయమైన వ్యూహాత్మక మిత్రదేశంగా ఉంటుంది. ఇది మొత్తం దక్షిణాసియాలో టర్కీ రాజకీయ, సైనిక ప్రభావాన్ని గణనీయంగా పెంచుతుంది. ఇస్లామిక్ ప్రపంచంలో కూడా టర్కీ స్థానం మరింత బలపడుతుంది. పాకిస్తాన్ ఒక పెద్ద ముస్లిం దేశం కాబట్టి భారత్పై దాని ఏదైనా విజయం ఇస్లామిక్ దేశాలలో టర్కీ నాయకత్వానికి మరింత బలం చేకూరుస్తుంది. అంతేకాకుండా ఉద్రిక్తతలు ఇలాగే కొనసాగితే పాకిస్తాన్ తన సైనిక సామర్థ్యాన్ని మరింతగా పెంచుకోవడానికి టర్కీ నుండి మరిన్ని అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇది టర్కీ వేగంగా అభివృద్ధి చెందుతున్న రక్షణ పరిశ్రమకు భారీ లాభాలను ఆర్జించి పెడుతుంది. చివరగా ప్రాంతీయంగా భారతదేశం ప్రాబల్యం కొద్దిగా తగ్గితే కూడా అది టర్కీకి పరోక్షంగా కొంత ప్రయోజనం చేకూరుస్తుంది. టర్కీ తన దీర్ఘకాలిక వ్యూహాత్మక లక్ష్యాలను మరింత సులభంగా సాధించగలదు.
టర్కీ పాకిస్తాన్ పట్ల ఉన్న ఈ నిస్సందేహమైన మద్దతు కేవలం సాధారణ స్నేహపూర్వక చర్య మాత్రమే కాదు. దీని వెనక లోతైన రాజకీయం, ఆర్థిక, వ్యూహాత్మక కారణాలు చాలా బలంగా ఉన్నాయి. భారత్పై పాకిస్తాన్ ఒకవేళ ఆధిపత్యం సాధిస్తే టర్కీకి కొన్ని స్వల్పకాలిక లాభాలు చేకూరే అవకాశం ఉన్నప్పటికీ ఇది మొత్తం దక్షిణాసియా ప్రాంతం శాంతి భద్రతకు తీవ్రమైన ముప్పుగా పరిణమించే ప్రమాదం లేకపోలేదు. భారతదేశం ఈ సంక్లిష్టమైన, వేగంగా మారుతున్న పరిస్థితులను ఎలా ఎదుర్కొంటుందో చూడటం చాలా చాలా కీలకం. టర్కీ ఈ సంక్లిష్టమైన వ్యూహం ఛేదించడం, తన జాతీయ ప్రయోజనాలను పరిరక్షించడం భారతదేశానికి ఒక పెద్ద తక్షణ సవాలుగా మారింది.